మీ అందరికీ తెలుసు మదర్ తెరీసా తెలుసా? మదర్ తెరీసా అంటే యావత్ ప్రపంచానికి తెలుసు. ఎన్నో దేశాలలో ఆమె ఈ సంస్థలను స్టార్ట్ చేసింది కూడా. మదర్ తెరీసాకి ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసా అండి? దేవుడు. చిన్నప్పటి నుంచి పునాది విషయంలో తల్లి చాలా కష్టపడింది. ఒకరోజు అంటే ఆమె అనుభవాన్ని చెప్తూ ఒకరోజు ఇలా అన్నారు. వాళ్ళ ఇరుగు పొరుగు పిల్లలు వీళ్ళందరూ కూర్చున్నారంట వాళ్ళ ఇంట్లో దీపం వెలిగించుకుని మాట్లాడుకుంటున్నారంట ఇరుగు పొరుగు పిల్లలు. ఎందుకంటే పూర్వకాలంలో దీపాలు ఉండేవి కదా, ఎలక్ట్రిసిటీ ఉండేది కదా. సో దీపాలు వెలిగించుకుని ఆ దీపం వెలుగులో వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళ మమ్మీ సడన్గా వచ్చి దీపం ఆపేశారట. అప్పుడు పిల్లలందరూ అన్నారంట, అమ్మ ఎందుకు దీపాన్ని ఆపేశావు నువ్వు, ఇక్కడ వెలుతురులో మేము అందరం కూర్చున్నాం కదా, మరి ఎందుకు వచ్చి దీపాన్ని ఆపేశావు నువ్వు, ఇది తప్పు కదా అంటే వాళ్ళ మమ్మీ అన్న మాట ఏంటో తెలుసా అండి? మీరు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఉన్నవి లేనివి బ్యాడ్ సమాచారాన్ని ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి చీకటి స్వభావం లేదా చీకటి మాటలు ఉన్న చోట ఈ వెలుగున్నా ఉపయోగం లేదు. వెలుగు ఎక్కడ వెలగాలి? మేలైన మార్గం దగ్గర వెలుగు ఉపయోగకరం. కాబట్టి చీకటిని విస్మరిస్తే నేను దీపం వెలిగిస్తానని ఎంత గొప్ప విషయాన్ని ఆ రోజు మదర్ తెరీసా నేర్చుకున్నారు తెలుసా అండి? మా అమ్మకి ఎదుటి వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడుకోవడం ఇష్టం లేదు, దేవుడికి కూడా అదే ఇష్టం లేదు. గమనిస్తారు ప్రతిదీ పిల్లలు. మనం అనుకుంటాం వాళ్ళు మనల్ని చూడరు అని. They observe each and everything or each and every thought. వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళ ఇన్నర్ పర్సనాలిటీ డెవలప్ అవుద్ది క్రమక్రమంగా. అలా నెమ్మది నెమ్మదిగా వాళ్ళ కుటుంబంలో ఆర్థిక సమస్యలు వచ్చాయంటే మదర్ తెరీసా వాళ్ళ కుటుంబంలో. ఒకరోజు దారిని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నదే తక్కువ అమౌంట్, ఆ తక్కువ అమౌంట్తో దారిన పోయే ఒక బీదవాడు అక్కడ ఉంటే వాళ్ళ మమ్మీ తనకున్న దాంట్లో తీసిచ్చేసిందంట ఆ బీదవాడికి. అది ఆమె చూసింది. సేవ అంటే ఏంటో ఆమె గమనించింది తల్లి ద్వారా. తర్వాత దేవుని వాక్యం ద్వారా చర్చెస్లో చాలా చక్కటి విషయాలు క్రీస్తు గురించి తెలుసుకుంది. ఇలా వెలగాలి నేను, ఇలా బ్రతకాలి, పోత వేయబడిందండి చిన్ననాటి కాలంలో ఒక మోల్డ్లో, విధేయత అనే మోల్డ్లో, ఎథిక్స్ అనే మోల్డ్లో అంత చక్కటి ఆకారాన్ని డిజైన్ చేయబడి ఆ గొప్ప తల్లి మన ఇండియాలో కోల్కతా ప్రాంతానికి వచ్చింది. వచ్చిన తర్వాత సేవ ఎంత ఘనంగా చేసిందో తెలుసా అండి? ప్రతి విషయంలోని క్రీస్తుని ప్రతిబింబించే విధంగా ఆమె సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంచుమించుగా ఒక నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన ఆమె సుమారుగా చాలా దేశాలు, నూట ముప్పై ఏడు దేశాల్లో ఈ సేవా కార్యక్రమాల్ని ప్రారంభించిందట ఆనాటి కాలంలో. ఒక కుష్ఠరోగి రోడ్డున పడిపోయి ఉంటే పుళ్ళు పడిపోయి పురుగులు కురుపులు వస్తాయి కదండి, ఆ కురుపులతో చాలా ఇబ్బంది పడిపోతూ కనీసం ఎవరూ కూడా వచ్చి తాకేలాగా కూడా ఆయన స్థితి లేనప్పుడు, కొంపు కొడుతున్నప్పుడు, బట్టలు సరిగా లేవట ఆయనకి, అక్కడ ఒక వ్యక్తి పడిపోయి ఉంటే జనమందరూ కూడా చూస్తున్నారట, వెళ్ళిపోతున్నారట. కానీ ఆమె ఏం చేసిందో తెలుసా? దగ్గరికి వెళ్ళింది.
ఎప్పుడు ఏనాడు ఎవరు దగ్గరకు వచ్చి పలకరించని ఆయనకి ఒక కొత్తటి కొత్తగా అనిపించిందంట ఆమెను చూడగానే. సరే ఆమె అతన్ని తీసుకుని భుజాన వాల్చుకుని పైకి తీసుకొచ్చి ఒక గృహంలో అతన్ని పెట్టి శరీర కురుపులన్నిటినీ కూడా శుద్ధి చేసి క్లీన్ చేసి స్నానం చేపించి వాటికి క్రీమ్స్ రాసి ఆయింట్మెంట్స్ రాసి చక్కగా మంచి దుస్తులు వేసి పడుకోబెట్టిందంట. తీక్షణంగా అతని కళ్ళల్లోకి చూసిందంటండి మదర్ తెరేసా. ఎందుకో తెలుసా? ఆయనలో క్రీస్తున్నాడు అని. అంటే అంత గొప్పగా నేను క్రీస్తుకు చేస్తున్నాను సేవ అనేట్టుగా ప్రతి సేవా కార్యక్రమాన్ని ఎవరు చేశారు తెలుసా? మదర్ తెరేసా మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పించిందండి ఆమె బ్రతుకున్న కాలంలో. బీదవాడి ఆకలి ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా అండి? ఒకరోజు ఆమె ప్రయాణించుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక ఇంట్లో ఆహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఒక ఫ్యామిలీ ఉండడం చూసి ఒక బస్తా బియ్యం తీసుకొచ్చి ఇచ్చిందట. కూర్చుని ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ బస్తా బియ్యం వాళ్ళకని ఇచ్చింది కదా, వాళ్ళు ఏం చేయాలి? ఆ బస్తా బియ్యం ఎన్ని రోజులకు వస్తుందో అన్ని రోజులు వాళ్ళు వండుకోవాలి కదా. కానీ పట్టుకెళ్ళి ఇచ్చినప్పుడు ఆమె సగం బియ్యం తీసుకుని మిగతా సంచి ఏం చేసిందంటే పక్కనున్న ఆకలితో అలమటిస్తున్న కుటుంబానికి పట్టుకెళ్ళి ఇచ్చినప్పుడు మదర్ తెరీసా చూసి, ఇది కదా సేవ అంటే, అంతా నాకే కాదు ఇతరులకు పంచాలి అనేది కూడా సేవే కదా, ఎంత గొప్ప విషయం నేర్పిస్తుంది ఈమె అని గొప్ప పాఠాలు కూడా ఆ స్త్రీ నేర్చుకుంది, ఆ తల్లి నేర్చుకుంది. ఇంత గొప్ప పర్సనాలిటీ ఎలా వచ్చిందండి తెరీసాకి? మదర్ తెరీసా చేసిన క్రియలు ఎన్ని లిఖితమైపోయాయో ఆయన డైరీలో. మరి మనం ఏమైనా సేవా కార్యక్రమాల్లో పనిచేస్తున్నామా? ఎవరికైనా సేవ అందిస్తున్నామా? అనాథలు ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, విధవరాండ్రు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, ఏ దిక్కు మొక్కు లేని వాళ్ళు. వాళ్ళందరికీ సేవ చేయడం కూడా దేవునికి సేవ చేయడమే. ముఖ్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఇవన్నీ ఇవన్నీ కూడా మదర్ తెరీసాకి ఏంటి? పైనున్న రూపమా, లోపలున్న అంతర్గత స్వభావం. ఇటువంటి గొప్ప స్వభావం దేవుడు మన నుంచి కోరుతున్నారండి. ఇవన్నీ లిఖితం అయిపోయాయి, రికార్డ్ అయిపోయాయి, ఇవన్నీ రికార్డ్ అయిపోయాయి. మన పిల్లల విషయంలో మరి ఇన్ని గొప్ప గొప్ప లక్షణాలు, మరి ఇవన్నీ చిన్నతనం నుంచి పోతవేయద్దా వాళ్ళకి? ఎన్ని పనులు ఉన్నాయండి, చాలా పనులు ఉన్నాయి. మరి ఇవన్నిటిలో మనం వాళ్ళకి చక్కగా డిజైన్ చేయాలి, చక్కగా డెవలప్ చేయాలి. ఈ రోజు మనం చెప్తా చెప్తా ఉంటాం, వీడు వింటాడా, వీడు గొప్పడు అవుతాడా అంటే ఏదో ఒక టైంలో ఆ మాట వాళ్ళని పట్టుకుంటుందండి. అక్కడ నుంచి టర్న్ అయిపోతారండి వాళ్ళు. ఎందుకంటే ఇది నేర్చుకునే దశ, మొక్కగా ఉన్నప్పుడు నేర్చుకునే దశ. నేర్పిస్తున్న ప్రతిదీ వింటారు, కానీ వాళ్ళు అనుకున్నదే చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు తొట్టిల్లిపోతారని మీరు అనుకోవద్దు. ఎందుకంటే నీతిమంతుల పిల్లలను ఆయన విడిచిపెట్టరు. సరైన మార్గాలు మనం నేర్పిస్తున్నప్పుడు ఈరోజు అటు ఇటుగా ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు వాళ్ళు మంచి స్థానంలో ఉంటారండి. చిన్నప్పటి నుంచి మా బాబుకి ఎప్పుడు మేము చెత్త ఫుడ్ అది పెట్టలేదు, బయట ఉన్న ఫుడ్ అది ఎక్కువ పెట్టలేదు మేము. చాలా చాలా ఎప్పుడైనా ఒకసారి స్కూల్లో ఎప్పుడైనా తింటే తింటాడేమో కానీ ఇంకెప్పుడు మేము పెట్టలేదు. నెమ్మది నెమ్మదిగా food values, protein values, fibre values అన్నీ చెప్తూ చక్కగా నేను చార్ట్ ప్రిపేర్ చేసి మేము కూడా అవే ఫాలో అవుతూ తింటున్నప్పుడు ప్రతిదీ కూడా వాటి ఆహార విలువలు నేర్పిస్తూ మేము మాట్లాడుకుంటూ ఉండేటప్పటికి వాడు చక్కగా మాకు సలాడ్స్ చేసి పెట్టడం స్టార్ట్ చేశాడు. ఫ్రూట్ సలాడ్ అని, అవకాడో సలాడ్ అని, లేకపోతే క్యారెట్స్తో ఇంకా రకరకాల సలాడ్స్, ఫ్రెష్ ఫుడ్, ఇవన్నీ ఎలా వచ్చాయి?
రోజు రోజు అది మా దినచర్యలో మేము ఇన్వాల్వ్ చేస్తూ ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి చెయ్యాలి, ఇవే తినాలి, ఇవి మంచివి ఆరోగ్యానికి అనే ఆలోచనలు వచ్చాయి, అవునా? అలాగే ప్రతి విషయంలోని మనం వాళ్ళకి ఇచ్చే ఫీడింగ్ని బట్టే వాళ్ళు ఏం చేస్తారు, సరైన మార్గంలో నడుస్తారండి. బైబిల్లో గుడ్ సమరటన్ అనే ఒక సందర్భం ఉంటుందండి. మంచి సమరయుడు దారిని పోయేటప్పుడు ఒక దొంగవాడు వచ్చాడట, ఒక అతన్ని బాగా కొట్టాడంట, అతని దగ్గర ఉన్న ఆస్తి మొత్తం తీసేసుకున్నాడు, దెబ్బలు పాలు చేసేసాడు, కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు, రక్తం మొత్తం ప్రవహిస్తూ ఉంది. ఇంకా అతనికి ఏ సహాయము లేనప్పుడు యాజకులు లేవీలు వచ్చి చూసి వెళ్ళిపోయారట. కానీ సమరయుడు ఏం చేశాడు? వచ్చాడు, ఆయన మీద నీళ్లు చల్లాడు, నీళ్లు పట్టించాడు, గాయాలు కడిగాడు, ఆ లిక్విడ్ యాంటీసెప్టిక్ ఏదైతే ఉందో అది రాశాడు, చక్కగా అతన్ని తీసుకుని వెళ్ళాడు, పూటకోళ్ళ వాని ఇంటిలో అతన్ని పెట్టాడు, డబ్బులు ఇచ్చాడు, మరలా వచ్చి పరామర్శించాడు కదా. ఇంత గొప్ప విలువలు మనకి బైబిల్ గ్రంథం నేర్పిస్తుంది. ఇవి మనం పిల్లలకి నేర్పిస్తే వాళ్ళ వాళ్ళలో కూడా అలాంటి పోత అనేది డెవలప్ అవుతుంది. ఈరోజు మనం ఇండియన్ గవర్నమెంట్లో చూస్తే గుడ్ సమరిటన్ రూల్ అని ఒక రూల్ పాస్ చేశారండి, బైబిల్ దాని మీదే బేస్ చేసుకుని. నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. దేవుడు చాలా గొప్ప గొప్ప విషయాలను ప్రజలకు నేర్పించడానికి బైబిల్లో రాయించారు. ఒకప్పుడు ఒక యాక్సిడెంట్ అయినా ఒక అతన్ని సేవ్ చేయాలంటే చాలా ప్రెమ్ చాలా ఇబ్బంది, ఎందుకంటే పోలీసులు చాలా వేధిస్తారు తర్వాత, ఈ యాక్సిడెంట్ ఎందుకు జరిగింది, నువ్వెందుకు వెళ్ళి తీసుకొచ్చావు, నువ్వెందుకు ప్రాణాలని నిలబెట్టావు, ఇలాంటి రకరకాల ప్రశ్నలు వేసేవారు. కానీ గుడ్ సమరిటన్ లా ద్వారా, రూల్ ద్వారా ఎవరైనా యాక్సిడెంట్లో కొన ఊపిరితో కొట్టుకుంటున్నప్పుడు మనం వెళ్ళి వాళ్ళని కాపాడి సంరక్షిస్తున్నప్పుడు, రక్షిస్తున్నప్పుడు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు ఏ పోలీసులు వాళ్ళని వేధించకూడదు అనే రూల్ ఎక్కడి నుంచి వచ్చింది ఈ విలువ? బైబిల్ నేర్పిస్తుంది. ఇంత గొప్ప గొప్ప సమాచారం మనకి దేవుడు వాక్యం ద్వారా వస్తుంది. క్రీస్తు ప్రభువారు కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలు వాక్యమనే క్రీస్తు వాక్యముతో పోత వేయబడి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎంతో గొప్పగా ఇన్నర్ పర్సనాలిటీతో బ్రతికారండి. ఆయన మరణించేటప్పుడు మనకి యెషయా గ్రంథంలో రాసి ఉంటది, ఆయన ముఖము వికారంగా అయిపోయిందట, గుర్తుపట్టలేనట్టుగా, స్వరూపమైన సొగసైన ఆయనకి లేదు, రక్తముతో ఆయన ప్రవహిస్తూ ఉంది ఆయన శరీరం అంతా రక్తపు ఘాట్లతో, ఎముకలు తప్ప ఏదీ లేదు, మొత్తం రక్తం అంతా బయటకు వచ్చేసింది. అవుటర్ పర్సనాలిటీ చూస్తే మనకి ఎండిపోయిన ఒక శవం మాదిరిగా అయిపోయారు క్రీస్తు ప్రభువారు శరీ శిలువ మీద శిలువ వేయబడినప్పుడు. కానీ అతని ఇన్నర్ పర్సనాలిటీ అండి గొప్ప వెలుగుతో వెలుగుతూ ప్రకాశిస్తూ ఉందండి. పైకి బాహ్య రూపం క్రీస్తు రూపం ఎలా కనిపిస్తుంది అక్కడ ఉన్న వాళ్ళకి? ఎండిపోయిన రూపం, వికారమైన రూపం, రక్తహీనత అయిపోయినటువంటి రూపం, గుర్తుపట్టలేనటువంటి భయంకరమైన రూపం, గుండెలు బాదుకుంటున్నారండి అక్కడ ఉన్న వాళ్ళు అతని రూపం చూసి. కానీ ఆ అంతర్గత స్వభావం, ఇంటర్నల్ పర్సనాలిటీని దేవుడు దృష్టిస్తున్నప్పుడు ప్రకాశవంతంగా ఉందట ఆయన ఆత్మ. ఒక మరణంలోనికి ఆయన వెళ్ళాడు, కానీ ఆ ప్రకాశవంతమైన ఆ ఇన్నర్ పర్సనాలిటీతో ఉన్న క్రీస్తు ప్రభువారిని ఆ మరణం ఏం చేయలేకపోయింది, ఆపలేకపోయింది. మూడో దినాన అంతే శక్తిగా, అంతే కాంతివంతంగా ఇంటర్నల్ పర్సనాలిటీ గొప్ప శక్తితో మరలా తిరిగి లేచాడు. మరి అటువంటి పర్సనాలిటీ నీకు వద్దా? అటువంటి పర్సనాలిటీ మీ పిల్లలకు వద్దా? మనందరికీ వద్దా? కావాలండి. గొప్ప విలువలతో మనం బ్రతుకుదాం, క్రీస్తు ప్రభువారిని ధరించుకుందాం, చక్కగా మోల్డ్ చేయబడదాం, విలువైన ఆత్మీయ వనరులతో మనం ముందుకు వెళ్దాం.
అంతే శక్తివంతమైన ఆత్మతో మనం మరణిద్దాం. మరలా అంతే శక్తివంతంగా మరణంలో నుండి పునరుత్థానం, జీవంలోనికి మనం వెళ్దాం.